అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఫస్ట్ లవ్. రచన శ్రీరాజ్ గారు. రమణమూర్తి బుద్ధి తెలిసినప్పటి నుంచి కూడా ఏ ఆడపిల్ల వెంట పడలేదు. పలానా అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు తన మనసైనా అతనికి చెప్పలేదు. బుద్ధిగా కాలేజీలో చదువుకున్నాడు. అంతకంటే బుద్ధిగా సెప్టెంబర్లకు వెళ్లకుండా పరీక్షలన్నీ పాస్ అయ్యాడు. మార్కులు చూపించి యూనివర్సిటీలో ఎంఎస్సి సీటు కొట్టేశాడు. అతనితో చదువుతున్న వాళ్ళలో కొందరు ఇంకా కమ్ సెప్టెంబర్ పాట పాడుతున్నారు. రమణమూర్తికి ఇది తక్కువ అని లేదు. 50 ఎకరాల మాగాణికి యజమాని, కొలత లేని గౌరవ మర్యాదలకు మారు పేరైన రామనాథం గారు అతనికి తండ్రి. మందిరంలో మహాలక్ష్మి వంటి మహాలక్ష్మమ్మ గారు అతనికి తల్లి. అన్ని పనులు చేసి పెట్టడానికి నౌకర్లున్నారు, సలహాలు ఇవ్వటానికి మంచి స్నేహితులున్నారు. కావాలనుకుంటే కొత్త కారు కొని రోజు యూనివర్సిటీకి రాగలడు. అది ఇబ్బంది అనుకుంటే యూనివర్సిటీకి దగ్గరలో గెస్ట్ హౌస్ కట్టించుకుని ఉండగలడు. ఇలాంటివి ఇంకా ఎన్నో చేయగలడు. అతనికి చాలా చాలా అర్హతలు ఉన్నాయి. కానీ అతను బుద్ధిపూర్వకంగా ఏ అమ్మాయిని ఏడిపించలేదు, ప్రేమించడం లాంటివి అసలే చేయలేదు. కానీ ఆ రోజు ఆ అమ్మాయిని చూసినప్పుడు రమణమూర్తికి ప్రేమించడం అంటే ఏమిటో తెలియకపోయినా ప్రేమంటే ఇదేనేమో అని తెలిసిపోయింది. ఆ రోజు సాయంత్రం దోసిట్లో ముత్యాలు వెదజల్లుతున్నట్టుగా సన్నని చినుకులు రాలుతున్నాయి. నల్లంచు చీరగట్టుకున్న ఆకాశం ప్రియురాలి మందహాసంలా మెరిసిపోతోంది. అందమైన అమ్మాయి తనను ప్రేమిస్తుందని తెలిసిన కాలేజీ విద్యార్థిలాగా గాలి రివ్వున వీస్తోంది. రమణమూర్తి చేతిలో ఉన్న కెమిస్ట్రీ రికార్డ్ గుండెల దగ్గర దాచుకుంటూ వడివడిగా నడుస్తున్నాడు. తను తడిసినా పర్వాలేదు, తన రికార్డు తడవకూడదు. తన క్రాపు చెరిగితే తను బాధపడ్డు, రికార్డులో అక్షరాలు చెరిగితే బాధపడిపోతాడు. తన ప్యాంటు ఫోల్డింగ్స్ నలిగినా తను ఫీల్ అవ్వడు, రికార్డుకి వేసిన అట్ట నలిగితే తను ఫీల్ అయిపోతాడు. ఒక మాటలో చెప్పాలంటే రికార్డును తన ఆరో ప్రాణంగా చూసుకుంటాడు. నోటీస్ ఇవ్వకుండా వచ్చే వర్షం అంటే తనకు భలే చిరాకు. ఈరోజు బస్సులో పోయి ఉండాల్సింది అనుకున్నాడు మనసులో. సాయంత్రం కాలేజీ విడిచిపెట్టగానే ఇంటికి సరదాగా నడిచి వెళ్ళటం అంటే అతనికి ఎంతో ఇష్టం. ఆ రోజంతా తను విన్న కెమిస్ట్రీ పాఠాలని వల్లె వేసుకుంటాడు, ఈక్వేషన్లు రిపీట్ చేసుకుంటాడు, ప్రాబ్లమ్స్కి క్లూస్ వెతుకుతాడు. తోవలో కూడా ఒక్క క్షణం వృధా పోనివ్వడు. జేమ్స్ బాండ్ సినిమాలో ఫైటింగ్లా వర్షం క్లైమాక్స్కి చేరుకుంది. రమణమూర్తి దాదాపు వంగిపోతూ నడుస్తున్నాడు. కాసేపు ఆగిపోవటానికి దగ్గరలో ఏ షెల్టరు కనిపించలేదు. 2 పర్లాంగులు నడిస్తే గానీ బస్ స్టాప్ లేదు. అతనికి ఏడుపు వచ్చినంత పనైంది.
తను ప్రాక్టికల్స్లో ప్రత్యేకించి గుర్తింపబడటానికి కారణం తన రికార్డు. ఆ రికార్డు తడిసిపోతే ఏడాది పొడుగునా తను రాస్తున్న ఎక్సర్సైజులు ముద్దయిపోతే ప్రొఫెసర్స్కి తన మీద ఇంప్రెషన్ పోతుంది, తనకు మంచి మార్కులు ఇవ్వరు, క్లాస్ పోతుంది. రమణమూర్తి తల పూర్తిగా తడిసిపోయింది. స్లాక్ వెనకంతా తడిసిపోయింది. మరి కాసేపట్లో విలన్లాగా వర్షం తన రికార్డు మీద విరుచుకుపడుతుంది. రికార్డు తడిసిపోతుంది. ఎవరైనా గొడుగు మనిషి వచ్చినా బావుండు అనుకున్నాడు. తలెత్తి చూశాడు. అదృష్టం బాగుంది. అతని వెనకనే ఒక అమ్మాయి గొడుగు పట్టుకుని అడుగులు అడుగేస్తూ చీర కుచ్చెళ్ళు కదలకుండా నడుస్తోంది. అతను ఆగిపోయాడు. ఆ అమ్మాయి దగ్గరకు వచ్చింది. ఇక ఎక్స్క్యూజ్ మీ, నాకు కొంత మీ గొడుగులో షెల్టర్ ఇవ్వగలుగుతారా? ఆడపిల్లని అతను సంశయించలేదు. ఆమె మాట్లాడలేదు. క్షమించండి, నా రికార్డు తడిసిపోతుంది బస్ స్టాప్ వచ్చే వరకు ప్రాధేయపడ్డాడు. ఆమె మళ్ళా మాట్లాడలేదు. మీకు అభ్యంతరంగా ఉంటే ఈ రికార్డు మీరు పట్టుకోండి, నేను తడిసినా పర్వాలేదు, ప్లీజ్. ఈసారి చాలా జాలిగా అడిగాడు. ఆమె ఈసారి కూడా మాట్లాడలేదు, ఆగిపోయింది. చేతిలో గొడుగు ముందుకు చాచింది. రమణమూర్తి గొడుగులోకి వెళ్ళాడు. Thank you, thank you, thank you so much అని ఒకసారి కాదు వరుసగా 3 సార్లు thanks చెప్పాడు. ఆమె చిన్నగా నవ్వింది. అన్ని థ్యాంక్స్లు ఎందుకన్నట్టుగా. ఆమె ముందుకు నడిచింది. రమణమూర్తి మనస్సు కుదుట పడింది. వర్షం గొడుగు మీద లయ వేస్తుంది. ఆ అమ్మాయి నీటి మీద తామర పువ్వు తేలిపోతున్నట్టు అతి నాజుగ్గా నడుస్తోంది. రమణమూర్తి తలెత్తి ఓ క్షణం ఆమె మొహంలోకి చూశాడు. అందమైన అమ్మాయి, అప్సరస లాంటి అమ్మాయి. అతను తత్తరబడిపోయాడు. ఎప్పుడూ అంత అందమైన అమ్మాయిని చూడలేదు. ఆ అమ్మాయిని పక్కకు నడవడానికి కూడా ఇన్ఫీరియారిటీగా ఫీల్ అయిపోయేవాడు. ఇప్పుడు అతను రికార్డు గురించి ఆలోచించట్లా. పదే పదే ఆ అమ్మాయిని చూడాలని ఆరాటపడుతున్నాడు. ఆమెతో మాట్లాడాలని ఉబలాట పడుతున్నాడు. కానీ అతనికి ధైర్యం చాలలేదు. ఏ ప్రశ్న అతని పెదాలు దాటి పైకి రాలేదు. 420 అంటే 420 సినిమాలో రాజ్ కపూర్ని నర్గీస్ని ఊహించుకుంటూ నడిచాడు. బస్ స్టాప్ వచ్చింది. రమణమూర్తి thanks అండి అని చెప్పి బస్ షెల్టర్లోకి వెళ్ళిపోయాడు. ఆమె మాట్లాడలేదు. మాట్లాడితే ముత్యాలు రాలిపోతున్నాయంటూ చిన్నగా నవ్వింది. ఆ నవ్వు అతన్ని గిలిగింతలు పెట్టింది. మరి కాసేపట్లో 13వ నెంబర్ బస్సు రావటం, ఆ అమ్మాయి వెళ్ళిపోవటం జరిగిపోయాయి. ఇక ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి రమణమూర్తి మనసు రమణమూర్తి మనసులా ఉండలేకపోయింది. ఆ మనసులో ఏదో తీయటి బాధ నిండిపోయింది. ఆమె ప్రేమను పొందాలనే తపన, ఆమె మళ్ళీ కనిపించదేమో అనే దిగులు అతన్ని ఉక్కిరి బిక్కిరి చేసి, పరీక్ష హాల్లోకి వెళ్లే ముందు ఎలాంటి ప్రశ్నలు వస్తాయని అతను ఎప్పుడూ ఆలోచించలేదు, భయపడలేదు. ఇప్పుడు అతనిలో భయము, ఆలోచన కలగా పులగమైపోయాయి. సాయంత్రం కాలేజీ నుంచి సరాసరి నిన్నటి బస్ స్టాప్ చేరుకున్నాడు రమణమూర్తి. అతనికి తెలియకుండా ఆ అమ్మాయిని మరోసారి చూడాలనే కోరిక అతని మనసులో మంచులా పేరుకుంది. ఆ అమ్మాయి బస్ స్టాప్లో కనిపించలేదు. వాచి కేసి చూశాడు. అతని ఆతృతను గమనించని వాచి 5 చూపించింది. ఆ అమ్మాయి వచ్చే వరకు అక్కడే ఉండాలని నిశ్చయించుకున్నాడు. మరో పావు గంటలో అమ్మాయి వచ్చింది. రమణమూర్తి వైపు చూసి నిన్నటి మధుర స్మృతిని గుర్తు చేస్తున్నట్టుగా ఒక చిరునవ్వు నవ్వింది. మైక్రోస్కోప్ కింద ఉంచి చూస్తే గాని కనిపించనంత చిన్నగా నవ్వాడు రమణమూర్తి. ఆమెతో ఏదోలా మాట్లాడాలనుకున్నాడు, ఏదో ఒకటి. కానీ ఏదో పిరికితనం అతని ప్రయత్నానికి అడ్డు తగిలింది. నిన్న రికార్డు తడిసిపోతుందనే భయంతో తన అమ్మాయితో మాట్లాడాడు. కానీ ఈరోజు తను ఎలా మాట్లాడగలడు? తను కావాలని మాట్లాడినా సభ్యతగా ఉంటుందా అనుకున్నాడు. అనుకుంటూనే మనసులో ఒక మాస్టర్ ప్లాన్ గీసుకున్నాడు. ఆ రోజు మొదలు రమణమూర్తి సాయంత్రం 5 అయ్యేసరికి బస్ స్టాప్కి రావటం అలవాటు చేసుకున్నాడు. అతను వచ్చిన పావు గంటకు ఆ అమ్మాయి వస్తుంది. అతని వైపు చూసి చిన్నగా ఒక నవ్వు నవ్వుతుంది. అతని కళ్ళతోనే పలకరిస్తాడు. ఆమె తల వంచుకుని కాలి వేలుతో గిరులు గీస్తుంది. అతను మరేటైనా చూస్తే ఆమె అతని వైపే చూస్తుంది. అతను ఇబ్బంది పడిపోతాడు. మరి కాసేపట్లో బస్సు రావటం, ఆమె వెళ్ళిపోవడం జరిగిపోతాయి. నెల రోజుల తర్వాత రమణమూర్తికి అర్థమైపోయింది ఆ అమ్మాయికి కూడా తన మీద ఇంట్రెస్ట్ ఉందని. ఓ రోజు రమణమూర్తి ఆ అమ్మాయి వచ్చిన మరో పావు గంటకు బస్ స్టాప్కి వచ్చాడు. ఎప్పట్లాగే నవ్వింది. ఏమండి, నెంబర్ 11 వెళ్ళిపోయిందా? రమణమూర్తి చాలా ధైర్యాన్ని కూడా తీసుకుని అడిగాడు. ఆ బస్సు రాలేదండి. ఆ అమ్మాయి నోటి నుంచి ముత్యాలు రాలిపోయాయి. అతనికి ఇంకాస్త ధైర్యం వచ్చింది. ఏమండి, మీరు ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నారా? మరో 10 నిమిషాల తర్వాత అడిగాడు. ఆమె చేతిలో టిఫిన్ బాక్సు, వీక్లీ చాలా రోజుల నుంచి చూస్తున్నాడు. అవునండి, మీరు చదువుతున్నారా? ప్రశ్నకు ప్రశ్న ఆమె సోషల్గా అంది. రమణమూర్తి ఎంఎస్సి అని గర్వంగా చెప్పాడు. ఆ రాత్రి రమణమూర్తి చాలాసేపటి వరకు నిద్రపోలా. ఏదో ఘన విజయం సాధించినట్టుగా అతని మనసంతా బరువు అయిపోతోంది. మర్నాడు తన క్లాస్మేట్ సుబ్బారావుతో జరిగిన విషయం చెప్పాడు. కాలేజీలోనే ప్రేమ అంటే ఏమిటో తెలుసుకున్న సుబ్బారావు యూనివర్సిటీలో చదువుతూ ప్రేమ అంటే ఏమిటో తెలుసుకోవాలని ప్రయత్నించడేమిటి చెప్పమా అని రమణమూర్తిపై బోలెడంత పిటి చూపించేవాడు. తనలా ప్రయోజకుడు అవుతున్నాడని గ్రహించిన సుబ్బారావు రమణమూర్తిని కౌగిలించుకున్నంత పనిచేశాడు. తర్వాత రమణమూర్తి తన మనసు దోచుకున్నటువంటి ఆ అమ్మాయిని సుబ్బారావుకు చూపించాడు. So beautiful Murthy, she just like Hema Malini అని సుబ్బారావు కాంప్లిమెంట్ చేశాడు. రమణమూర్తి భానుమూర్తిలాగా వెలిగిపోయాడు. ఓ చక్కని కథలో అందమైన మలుపులాగా రమణమూర్తికి ఆ అమ్మాయికి మధ్య స్నేహం ఏర్పడింది. రమణమూర్తి ఏదో విషయాన్ని కల్పించుకుని మాట్లాడేవాడు, ఆమె కూడా మాట్లాడేది. అతను కాలేజీ నుంచి రావటం లేటైనా ఆమె వెళ్ళిపోయేది కాదు, అతను వచ్చే వరకు ఉండేది. పైగా ఈరోజు మీరు ఎందుకు ఆలస్యం అయిపోయారు అని అడిగేది. రమణమూర్తి నాతో సినిమాకి వస్తారా, సరదాగా బీచ్కి రాకూడదు, మీతో ఏకాంతంగా మాట్లాడనిస్తారా అని ఎప్పుడూ అడగలేదు, తొందరపడలేదు. ఓసారి మా యూనివర్సిటీలో ఎగ్జిబిషన్ చూడండి అని మాత్రం ఆమెతో చెప్పాడు. ఆ అమ్మాయి ఎగ్జిబిషన్ చూడటానికి వచ్చింది. ఆటమిక్ స్ట్రక్చర్ని విజిటర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న రమణమూర్తికి, ఒరే మీ హేమామాలిని వచ్చింది రోయ్ అని సుబ్బారావు చెప్పాడు. రమణమూర్తి సంతోషానికి హద్దులు లేకుండా పోయినాయి. అతను ప్రొఫెసర్ గారి అనుమతి తీసుకుని ఆ అమ్మాయికి, ఆమెతో వచ్చిన అమ్మాయిలకి ఎగ్జిబిషన్ అంతా చూపించాడు. క్యాంటీన్లో టిఫిన్లు, డ్రింకులు ఇప్పించాడు. ఆ రోజే అతనికి తెలిసింది ఆ అమ్మాయి పేరు శకుంతల అని. చాలా అందమైన పేరు అనుకున్నాడు. ఆ అమ్మాయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత, ఒరే మూర్తి, నువ్వు అదృష్టవంతుడు అయి ఆలస్యం కాకుండా మీ హేమమాలినికి నీ ప్రేమను తెలియజేయి అని సుబ్బారావు అన్నాడు. ఎలా ప్రొసీడ్ అవ్వాలో తెలియటం లేదురా రమణమూర్తి అమాయకంగా అన్నాడు. సలహా ఇమ్మని అడిగాడు. ఓరే ఫూల్, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు ఒక లవ్ లెటర్ రాసివరా. Thank you my dear adviser, thank you. ఇక మీకు బుద్ధుందా? మీరేదో మంచివారని అభిమానంగా మాట్లాడతారని అనుకున్నాను. ఇలా ప్రేమ లేఖలు రాస్తారనుకోలేదు. అసభ్యతగా ప్రవర్తిస్తారని ఊహించలేదు. చిచి అని శకుంతల చేదరించుకుంటుందని రమణమూర్తి భయపడి ఉత్తరం రాసి ఆమెకి ఇవ్వలేదు. చాలా చాలా ఆలోచించాడు. బాగా ఆలోచిస్తే కానీ ఏ నిర్ణయం తీసుకోలేడు. ఇంతలో పరీక్షలు ముందుకొచ్చాయి. రమణమూర్తి పరీక్షల హడావిడిలో పడి ఆ ప్రయత్నం పూర్తిగా మానుకున్నాడు. అయితే శకుంతలను చూడకుండా ఉండలేకపోయేవాడు. ప్రతిరోజు బస్టాప్లో కలిసేవాడు. ఆమెతో కాసేపు మాట్లాడేవాడు. పరీక్షలు అయిపోయాయి. సుబ్బారావు వాళ్ళ ఊరు వెళ్ళిపోతూ రమణమూర్తిని హెచ్చరించాడు. తను తిరిగి వచ్చేసరికి హేమమాలిని రమణమూర్తి కలిసి సినిమాలకు షికార్లకు వెళుతూ ఉండాలి అని. ఇక ఆ రోజు శనివారం రమణమూర్తి ట్రిమ్ముగా తయారయ్యాడు. కిందటి రాత్రి కష్టపడి రాసిన ఉత్తరాన్ని మరొక్కసారి చదువుకున్నాడు. శకుంతల గారికి, తొందరపడి ఉత్తరం రాస్తున్నానని మీరు అనుకుంటే నన్ను క్షమించండి. మొదటిసారి మిమ్మల్ని ముత్యాల వానలో చూశాను. తొలిచూపులోనే నన్ను దోచుకున్నారు. మీ నుదుటి మీద జీరాడే ముంగురుల్ని సవరించాలని, మీ చెక్కిళ్లలో నన్ను నేను చూసుకోవాలని, మీ చిరునవ్వులు నా హృదయంలో దాచుకోవాలని ఆశలు పెంచుకున్నాను. మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీరు అవునంటే మిమ్మల్ని నా శకుంతలగా చేసుకుంటాను. మీ అంగీకారాన్ని తెలుపుతూ రేపు అంటే సోమవారం ఇక్కడే ఇదే సమయంలో కనిపించాలి. మామూలుగా కాదు, మీ నల్లంచు తెల్ల చీరలో మీ అందమైన చిరునవ్వుతో. ఇట్లు రమణమూర్తి. ఉత్తరాన్ని మడతపెట్టి పుస్తకంలో దాచాడు. హుషారుగా ఏలా వేసుకుంటూ బస్టాప్ వైపు నడిచాడు. రమణమూర్తి శకుంతలతో ఆ మాట ఈ మాట మాట్లాడాడు. తన కాలేజీకి రేపటి నుంచి సెలవులు అన్నాడు. తన క్లాస్ మీద డౌటు అని చెప్పాడు. ఈ మధ్య తనకు చదువు మీద ధ్యాస పోతోందన్నాడు. తనకి ఉద్యోగం చేయాలనిపిస్తుందని చెప్పాడు. అదన్నాడు, ఇదన్నాడు. అతను చెప్పిన ప్రతి మాటకి శకుంతల నవ్వింది అతి మెత్తగా. శకుంతల బస్ ఎక్కే ముందు ఈ పుస్తకం తీసుకెళ్ళి చదవండి అంటూ రమణమూర్తి తన చేతిలో ఉన్న పుస్తకం ఆమెకు అందించాడు. శకుంతల అతని ప్లాన్ పసిగట్టినట్టుంది, ఆశ్చర్యపోలేదు. మామూలుగా పుస్తకం తీసుకుంది. రమణమూర్తి మనస్సు తేలిక పడింది. సోమవారం సాయంత్రం ఎప్పుడొస్తుందా అని రమణమూర్తి ఎదురు చూశాడు. ఎదురు చూసిన సోమవారం వచ్చింది. సాయంత్రం అయ్యింది. రమణమూర్తి బస్ స్టాప్కి వెళ్ళాడు. కానీ శకుంతల కనిపించలేదు. అరగంట, గంట, 2 గంటలు శకుంతల రాలేదు. రమణమూర్తి బాధపడిపోయాడు. శకుంతల ఎందుకు రాలేదు? ఆమె తనను ప్రేమించడం లేదా? తను తొందరపడ్డాడా? అనేక రకమైన ఆలోచనలు అతన్ని అల్లరి చేశాయి. చివరికి ఏదో ఒక నిర్ణయానికి రాబోయాడు. అంతలో శకుంతల వచ్చింది. మామూలుగా కాదు, నల్లంచు తెల్ల చీరలో అందమైన చిరునవ్వుతో ఉంటే అంటే శకుంతల తనను రమణమూర్తి సంశయాలన్నీ గాలిలో కలిసిపోయాయి. Thank you, thank you Shakuntala గారు. రమణమూర్తి మనసులో కొత్త ఆనందం ఉరకలేసింది. మీ పుస్తకం తీసుకోండి అని శకుంతల తన చేతిలో ఉన్న పుస్తకం రమణమూర్తికి అందించింది. నేను తొందరపడితే క్షమించండి, పుస్తకం తీసుకుంటూ అన్నాడు రమణమూర్తి. శకుంతల గడుసుగా అంది, ఆ మాట మీ ఉత్తరంలో రాశారు. రమణమూర్తి ఆమె నవ్వులో శృతి కలిపాడు. ఈ నల్లంచు తెల్లచీర మీకెంతో అందంగా ఉంటుంది, మళ్ళా రమణమూర్తి మాట్లాడాడు. నాకు టైం అవుతోంది, వెళ్తాను, శకుంతల మాట మారుస్తూ అంది. అన్యాయం, మీరొచ్చి 10 నిమిషాలు కాలేదు, తొందరపడుతున్నారు. ఈరోజు ఆఫీసులో ఆలస్యమైంది, ఇంటి దగ్గర చూస్తూ ఉంటారు. మరి మీ అభిప్రాయం? I mean me reply? రమణమూర్తికి ఇప్పుడు భయం లేదు, చాలా చనువుగా అడిగాడు. అతని చేతిలో ఉన్న పుస్తకం వైపు చూసి అందులో ఉంది అని శకుంతల కళ్ళతో చెప్పింది. గుర్రు పెట్టుకుంటూ వచ్చిన 13వ నెంబర్ బస్ ఎక్కి శకుంతల వెళ్ళిపోయింది. ఇక ఆ లెటర్లో ఏముంది? మూర్తి గారికి, మీరు నిజంగా తొందరపడ్డారు. నా గురించి మీకు తెలుసుంటే మీరు నాకు ఉత్తరం రాసేవారు కాదు. మీరు ఊహించుకుంటున్నట్టు నేను పెళ్లిగాని అమ్మాయిని కాదు. నాకు చిన్నతనంలోనే మరొకరితో పెళ్లి జరిగిపోయింది. కానీ నాకు ఊహ తెలిసేసరికి అతను చనిపోయాడు. జీవితం అంటే ఏమిటో తెలియని రోజుల్లోనే నా జీవితం మారిపోయింది. ప్రస్తుతం నేను మా అన్నయ్య వదినతో ఉంటున్నాను. వాళ్లే నాకు చదువు చెప్పించి ఉద్యోగం చేస్తున్నారు. సాంప్రదాయాలు, కట్టుబాట్లు వీటిని కాదని నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? నాకు ఆశ లేదు. మీరంటే నాకెంతో ఇష్టం. అలా అని మీతో అబద్ధం చెప్పి మిమ్మల్ని మోసం చేయలేను. అందుకే మీతో నిజం చెప్పాను. మీరు ధైర్యంగా నన్ను పెళ్లి చేసుకోగలరా? నా జీవితాన్ని మార్చగలరా? అందుకు మీరు సిద్ధపడితే నాకు అభ్యంతరం లేదు. మిమ్మల్ని ప్రేమిస్తాను. జీవితాంతం మీ శకుంతలగా ఉండిపోతాను. శకుంతల. రమణమూర్తి మనసు కెవ్వుమంది. తను ఊహించని జవాబది. తను ఎన్నో ఊహలతో తెరిచిన ఉత్తరంలో తనను గాయపరిచే కథ ఉంది. తనకు ప్రేమంటే ఏమిటో తెలియదు. శకుంతలను చూసినప్పుడే తనలో మార్పు కలిగింది. శకుంతలను సొంతం చేసుకోవాలని ఆమెను ప్రేమించాడు. తన తల్లిదండ్రులతో చెప్పి శకుంతలను పెళ్లి చేసుకోవాలని ఆశలు పెంచుకున్నాడు. కానీ అనుకోని విధంగా తన ప్రేమ కథ అడ్డం తిరుగుతుందని కల్లో కూడా ఊహించలేదు. తను ప్రేమించిన అమ్మాయి బాల వితంతు అని తెలిసేసరికి తనకేదో షాక్ తగిలినట్టయింది. తను సహించలేకపోయాడు. శకుంతల మీద తనకున్న ప్రేమని చంపుకోలేడు. అలా అని ఆమెను పెళ్లి చేసుకునే ధైర్యం తనకు లేదు. చీకట్లో నడుస్తున్న ఒక అమ్మాయిని వెలుగులోకి తీసుకురాగలగటం పెద్ద త్యాగం కావచ్చు. కానీ అలాంటి త్యాగం ఎంతమంది చేయగలరు? శకుంతలను పెళ్లి చేసుకోవటానికి తను సిద్ధపడినా తన వాళ్ళు ఇష్టపడతారా? శకుంతలకు రెండో పెళ్ళంటే అంగీకరిస్తారా? తను గొప్ప పని చేసినందుకు ఎవరూ హర్షించరు. పైగా తన మీద, తన వాళ్ళ మీద నిర్లిప్తత చూపిస్తారు. ఎందుకో సంఘం అంటే తనకు భయమే. ఆలోచనలతో రమణమూర్తి మెదడు మొద్దు బారిపోయింది. మరోవైపు శకుంతల కావాలనే తపన అతన్ని వేధిస్తోంది. స్వతహాగా తనకు తాను ఒక నిర్ణయాన్ని తీసుకునే అలవాటు మొదటి నుంచి లేదు. ఓ పరిష్కారాన్ని వెతుక్కునే శక్తి అంతకంటే లేదు. తనకెవరైనా ఆలోచించి సలహా ఇవ్వాలి, తనతో మార్గాన్ని చూపించాలి. వెంటనే రమణమూర్తి జరిగిందంతా తెలియజేస్తూ తొందరగా జవాబు ఇవ్వమని సుబ్బారావుకు ఉత్తరం రాశాడు. నెల రోజులు గడిచాయి. సుబ్బారావు నుంచి జవాబు రాలేదు. రమణమూర్తి బాగా నీరసించిపోయాడు. బస్ స్టాప్కి వెళ్ళటం మానుకున్నాడు. నెల రోజుల్లో ఒక్కసారైనా శకుంతలను చూడలేదు. తన అసమర్థతలు శకుంతలకు చెప్పుకోవాలనిపించలేదు. ముందెప్పుడు శకుంతలను చూడకుండా ఉండలేకపోయేవాడు. ఆత్మవంచన చేసుకుంటున్నట్టు బాధపడిపోయాడు. మరో 15 రోజులు గడిచిన తర్వాత సుబ్బారావు నుంచి ఉత్తరం వచ్చింది. డియర్ మూర్తి, నీ ఉత్తరం నిన్ననే చూశాను. ఈ మధ్య నేను ఊళ్ళో లేను. ఆలస్యాన్ని క్షమిస్తావని అనుకుంటున్నాను. నువ్వు నిజంగా అమాయకుడిని అనిపిస్తోంది. జీవితానికి పవిత్రత అవసరం, పెళ్లి ముఖ్యం కాదు. ఆ అమ్మాయికి ఊహ తెలియక ముందే పెళ్లి చేశారు. ఆమెకు ఊహ తెలిసేసరికి అతను చనిపోయాడు. ఆమెకు ప్రేమ అంటే ఏమిటో తెలియని రోజుల్లోనే అన్నీ జరిగిపోయినాయి. నీతో ఆమె నిజం చెప్పింది. అది ఆమె ప్రేమకు నిదర్శనం. కానీ నువ్వు పాతపట్ట ఆలోచనలతో మనసు పాడు చేసుకుంటున్నావు. ఈ రోజుల్లో వర్ణాంతర వివాహాలు, బాల వితంతు వివాహాలు పెద్ద సమస్యేం కాదు. వాటికి త్యాగాలు, చచ్చుబండలు అవసరం లేదు. సంఘం సంఘం అని కబుర్లు చెప్పేవాళ్ళు పిరికివాళ్ళు. నీ మనసుకి నచ్చినప్పుడు ఒకరి కోసం భయపడక్కర్లా. శకుంతలను నిరభ్యంతరంగా పెళ్లి చేసుకో. ఆలస్యం కాకుండా శకుంతలకు కనిపించి నీ అంగీకారాన్ని తెలియచేయి. త్వరలో వెడ్డింగ్ కార్డు పంపిస్తావని ఆశిస్తాను. నీ సుబ్బారావు. రమణమూర్తి తీవ్రంగా ఆలోచించాడు. సుబ్బారావు రాసిన ఉత్తరం తనకెంతో నచ్చింది. మసిబారిన అద్దాన్ని తుడిచినట్టయింది. తనకు శకుంతల కావాలి, ఆమె కోసం తనేమైనా చేయాలి. ఓ స్థిర నిర్ణయానికి వచ్చాడు. ఆ సాయంత్రమే రమణమూర్తి బస్ స్టాప్కి వెళ్ళాడు. కానీ శకుంతల కనిపించలేదు. తర్వాత వరుసగా 2 రోజులు చూశాడు, కనిపించలేదు. అతనికి పిచ్చి పట్టినట్టు అయిపోయింది. వారం రోజుల తర్వాత మెయిన్ రోడ్డు మీద శకుంతల కనిపించింది. రమణమూర్తి సంబరపడిపోయాడు. శకుంతల అని గట్టిగా అరవాలనుకున్నాడు. కానీ ఆమె కళ్ళల్లో నిరసన భావం, ఆమె పక్కనే నడుస్తున్న మరో యువకుడిని చూసి పెదవులు కదపలేకపోయాడు. రమణమూర్తి అడుగులు వెనక్కేశాడు. తనకు నిర్ణయాన్ని తీసుకునే వరకు శకుంతల ఎదురు చూడలేదు. కారణం, శకుంతల అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కనిపించినా రమణమూర్తి తలలో ఒకే ప్రశ్న మొదలవుతుంది, మెదులుతుంది. తనను తన ప్రేమను పరీక్షించడం కోసం శకుంతల తనకు పెళ్ళయిందని అబద్ధం చెప్పిందా, లేక తను చేయలేని ధైర్యాన్ని అతను చేశాడా అని.
మరి ఈ ముగింపు నచ్చని వాళ్ళకి నేను మరొక ముగింపు ఇస్తున్నాను అంటున్నారు రచయిత. ఏమిటా ముగింపు విందాం. శకుంతల ఉత్తరం చదివి రమణమూర్తి చాలా తీవ్రంగా ఆలోచించాడు. తనకు శకుంతల కావాలి, శకుంతల ప్రేమ కావాలి, శకుంతలతో తన జీవితం సాగాలి. ఆమె జీవితంలో పచ్చి నిజాన్ని బయటపెట్టి ఆమె సంస్కారాన్ని చాటుకుంది. ఏ స్వార్థం లేని నిష్కల్మషమైన శకుంతలను భార్యగా పొందటం కంటే తనకు గొప్ప అదృష్టం ఏముంది? మర్నాడు రమణమూర్తి మామూలుగా బస్టాప్లో శకుంతలను కలుసుకున్నాడు. మీరు జీవితాంతం నా శకుంతలగా ఉండిపోవాలి, రమణమూర్తి మెల్లగా తీయగా అన్నాడు. ఆ మాటలు శకుంతల హృదయపు లోతుల్లో వలయాలుగా తిరిగాయి. అదండి మరి కథ. ఒకటేమో ఇంకొకళ్ళతో అయినట్టుగా, ఒకటేమో ఈయనతో అయినట్టుగా ముగింపులు పలకరించడం జరిగింది. Thank you, thank you very much.